నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ రైస్ అయితే లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. అదేంటంటే పుదీనా కొబ్బరి అన్నం అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోజు తినే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు ఇలాంటి రైస్ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని సన్నగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు ఈ పోపు దినుసులు అనేది త్వరగా వేగిపోతాయి. చూడండి ఇప్పుడు బాగా వేగిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా అండి, ఆ పుదీనా కొత్తిమీర పేస్ట్ని వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. అంటే కొద్దిగా మనకు ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి, హై ఫ్లేమ్ పెట్టకుండా. చూడండి ఇప్పుడు ఇది వేగిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా ఉన్న తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలండి. పచ్చి కొబ్బరి మనం చివరగా వేసుకోవాలి. అంటే ఆ పుదీనా కొత్తిమీర కొద్దిగా వేగిన తర్వాత మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ రైస్లో ఈ పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మామూలుగా మనం పుదీనా రైస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే ఈ రైస్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ని ఇందులో వేసేసుకోవాలండి. రైస్ అనేది మనం చల్లార్చి పెట్టుకోవాలి, పొడి పొడిగా ఉండాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇందులో వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఇదంతా బాగా కలిసేటట్టు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, అంతే అండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారు కదా అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈరోజు నేను పుదీనా కొబ్బరి రైస్ని ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి రుచి చూడండి. ఏం కర్రీస్ లేకుండా ఇలా డైరెక్ట్గా మనం తినేయచ్చు. అలాగే లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు లంచ్ బాక్స్ అనేది సరిగా తినరండి. సో వాళ్ళకి మనం ఈ విధంగా లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, ఈ పుదీనా కొబ్బరి అన్నంని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా రుచి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.